హాయ్ అండి, శనగపిండితో దోశ వేసుకుందాం. మామూలుగా అన్ని పిండిలతో చూస్తారు కానీ శనగపిండితో కూడా దోశ చక్కగా వేసుకోవచ్చు. ఒక కప్పు శనగపిండి తీసుకొని ఒక 1.5 స్పూను మనం బియ్య పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. కొంచెం పసుపు, కొద్దిగా ఇంగువ, శనగపిండి కదా ఇంగువ వేసుకుంటే మంచిది. తీసుకొని బాగా కలిపి మీకు ఒక హాఫ్ కప్పు వాటర్ పడుతుంది కరెక్ట్గా. ఇలా పలుచగానే కలుపుకోవాలి దోశ పిండి. చక్కగా ఇట్లా ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకొని, మీకు పలుచగా కలిపినా కూడా దోశ బాగానే వస్తాయి. మీకు కరెక్ట్గా ఒక కప్పు శనగపిండికి హాఫ్ కప్ నీళ్ళు అయితే పడతాయి. అవి చూసారు కదా, అలా పలుచగా కలిపేసుకొని హాఫ్ కప్ మిగిలాయి అన్నమాట. కలిపేసుకుని మన దగ్గర ఉన్న కూరగాయ ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. బీట్రూటు, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, ఇంకా మీ దగ్గర పన్నీర్ ఉంటే అది కూడా అన్నీ రెడీ చేసి పెట్టుకొని దీంట్లోకి చట్నీ చేద్దాం. కొద్దిగా కొత్తిమీర, పుదీనా, చిన్న అల్లం ముక్క, 2-3 పచ్చిమిరపకాయలు కారాన్ని బట్టి, కొద్దిగా వేయించిన శనగపప్పు, అదే పుట్నాల పప్పు, 2 టీ స్పూన్లు పెరుగు అన్నమాట వేసేసి తగినంత ఉప్పు వేసి మనం ఇంకా మిక్సీలో కొద్దిగా నీళ్లు పోసుకొని, జారుగానే ఉంటుంది ఈ చట్నీ, పలచగానే ఉంటే మీకు వీలుగా ఉంటుంది దోశకి నంచుకోవడానికి. అప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది. ఆయిల్ ఏం అవసరం లేదు, ఇంకా తాలింపు కూడా ఏం అవసరం లేదు, బాగానే ఉంటుంది మీకు. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని వేడైన తర్వాత సిమ్లో పెట్టుకొని మనము దోశని వేసి ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు స్టవ్ పెంచి ఇప్పుడు ఉల్లిపాయలు, మన దగ్గర ఉన్న కట్ చేసుకున్న కూరగాయ అన్నీ వేసేయాలి. క్యారెట్, బీన్స్ ఉంటే బీన్స్, టమాటా ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, బీట్రూటు. తినని వాళ్ళు ఉంటే ఇందులో వేసేసి తినొచ్చు అనమాట. అన్నీ కలిపి మనము కొద్దిగా ఆయిల్ వేసి దోశ మీకు అలా లేచి వచ్చేస్తుంది, మీకు అసలు అంటుకోదు ఈ పిండితో దోశ. మనం ఇలా మడుచుకోవచ్చు, లేదంటే ఇలా క్రిస్పీగా వస్తుంది మీకు దోశ మాత్రం బాగా ఇట్లా కలుపుకుంటే. మనం కట్ చేసేసి పీసెస్ పెడితే మనకి చట్నీలో నంచుకోవడానికి వీలుగా పలుచగా చేసుకుంటే చట్నీ చాలా బాగుంటుంది మీకు. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట, పిండిలు ఏమీ లేనప్పుడు అలాగా మంచిది.
స్నాక్స్ లాగా అలా కూడా చేసుకోవచ్చు. అస్సలు అంటుకోదు, మీకు బాగా వచ్చేస్తుంది. పన్నీర్ ఉంటే పన్నీర్ కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు బాగా క్రిస్పీగా రావాలంటే శనగపిండిని కలిపేటప్పుడు బాగా కలపాలి. లేదు మాకు కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే మామూలుగా కలిపితే మీకు మెత్తగా వస్తుంది దోశ. కానీ అందరూ క్రిస్పీగా ఇష్టపడతారు కదా, అలా క్రిస్పీగా వేసుకోండి. బాగా కలిపి పిండిని ఇలా మడిచేసి పీసెస్ చేస్తే మీకు ఈజీగా తినడానికి ఆ చట్నీలో చాలా బాగుంటుంది. మీకు సిమ్లో ఉన్నప్పుడు దోశ వేసేసి కొంచెం పెంచి ఈ కూరగాయ ముక్కలన్నీ వేసేస్తే ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్ కింద చేసి పెట్టచ్చు సాయంత్రం అప్పుడు. ఇంతేనండి, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చట్నీ కూడా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. Thank you.